మొన్న జరిగినటువంటి పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా జరిగినటువంటి కొన్ని సంఘటనల్ని ఈరోజు ఎన్నికల అధికారి దృష్టికి తీసుకొని వచ్చి మెదక్ బీఆర్ఎస్ అభ్యర్థి వెంకట్రామరెడ్డి గారిని డిస్క్వాలిఫై చేయాలనేటువంటి విషయంలో దానికి సంబంధించినటువంటి తగిన సాక్ష్యాధారాలని చీఫ్ ఎలక్షన్ కమిషనర్ గారి ముందు ఉంచడం జరిగింది. మొదటగా ఎన్నికల ప్రచారం ముగిసిపోయినటువంటి రోజు సాయంత్రం 5 గంటల తర్వాత మెదక్ పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి ఆరుగురు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు గారు, దుబ్బాక ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి గారు, గజ్వేల్ ఎమ్మెల్యే చంద్రశేఖరరావు గారి ప్లేస్లో హరీష్ రావు గారు, నర్సాపూర్ ఎమ్మెల్యే శ్రీమతి సునీత లక్ష్మారెడ్డి, పటాన్చెరు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి, సంగారెడ్డి ఎమ్మెల్యే చింతా ప్రభాకర్, వీళ్ళు ప్రతి బూత్లో ఒక్కొక్క ఓటర్కి 500 రూపాయల చొప్పున డబ్బు పంచాలని, వాటిని బూత్ వైజ్గా కవర్లలో సీల్ చేసి ఆ బూత్లో మేల్ ఓటర్స్ ఎంతమంది, ఫీమేల్ ఓటర్స్ ఎంతమంది, అందులో 80% ఆఫ్ the జనానికి ఎట్లా పంచాలని రాజపుష్ప కన్స్ట్రక్షన్ కంపెనీకి సంబంధించి ఒక్కొక్క వ్యక్తిని ఒక్కొక్క ఊరికి ఒక ఇన్ఛార్జిగా పెట్టి డబ్బులు పంపిణీ చేస్తూ ఉన్నారని నేను రిపీటెడ్గా మెదక్ ఎస్పీ గారికి, సిద్దిపేట సిపి గారికి, సంగారెడ్డి ఎస్పీ గారికి రిపీటెడ్ కంప్లైంట్ చేసిన పోలీసులు నిద్రావస్థలో ఉండడం వల్ల యథేచ్ఛగా బీఆర్ఎస్ ఎమ్మెల్సీ వెంకట్రామరెడ్డి డబ్బులు పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభించింది. చివరికి మేము చేగుంట మండలంలో ఒక ఫామ్ హౌస్ మీద 15 కార్లు అక్కడ జమ అయి ఉన్నాయి, అక్కడ నుంచి డబ్బులు డిస్ట్రిబ్యూట్ అవుతా ఉన్నాయి, మీరు వస్తారా మేము పోయి గొడవ పడాలని ఆర్గ్యుమెంట్కి దిగిన సందర్భంలో ఎస్ఐ చేగుంట గారు ఆ 15 కార్లలోంచి ఒక కారు నాపి చెక్ చేసినప్పుడు దాంట్లో క్రిస్టల్ క్లియర్గా డబ్బులు కవర్లలో పెట్టి కవర్ల మీద బూత్ నెంబర్తో సహా రాసి అందులో ఎంతమంది మేల్ ఓటర్స్, ఎంతమంది ఫీమేల్ ఓటర్స్. ఉదాహరణకి బూత్ నెంబర్ 231, మండలం చేగుంట, గ్రామం పేరు వడియారము, మేల్ ఓటర్స్, ఏం ఓటర్స్ అంటే మేల్ ఓటర్స్ ఎంతమంది 293 మంది, ఫీమేల్ ఓటర్స్ ఎంతమంది 344 మంది, మొత్తం ఓటర్స్ ఎంతమంది 637 మంది. దీంట్లో మనం 80% మంది ఓటర్లకి డబ్బులు ఇవ్వాలి. 80% అంటే 509 మంది అవుతారు. ఈ 509 మందికి మనిషికి 500 రూపాయలు చొప్పున అంటే 2,54,500 రూపాయలు. ఇంత క్రిస్టల్ క్లియర్గా బూత్ వైజ్ కవర్లు తయారు చేసి వీళ్ళు ఒక్కొక్క గ్రామానికి పంపి ఈ డబ్బుని 80% ఆఫ్ the జనాలకి పంపిణీ చేస్తున్నారని నేను ఏదైతే రోజు ఆరోపిస్తూ వచ్చిందో దాన్ని ఎస్ఐ ఆఫ్ పోలీస్ చేగుంట గారు అక్కడ ఒక్క కారు పట్టుకుంటే 12th రోజు రాత్రి 12 గంటల తర్వాత ఒక్క కారు పట్టుకుంటే దాంట్లో 27 ప్యాకెట్లు దొరికింది.